లయన్స్ క్లబ్ ప్రతినిధులు పుట్టినరోజు వివాహ వార్షికోత్సవాలను పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమాలు చేపడుతుంటారు. ఈ మేరకు నగరంలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో మేకల రాజనరసయ్య, రజనీ కుమారుడు జైదీప్ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ముఖ్య అతిథిగా అధ్యక్షుడు చెన్నమాధవుని పవనసుత్తరాజు హాజరై అన్నదానాన్ని ప్రారంభించారు. గత 109 రోజులుగా నిరంతరాయంగా అన్నదానం చేస్తున్నామని లయన్స్ క్లబ్ ఆఫ్ మంకమ్మతోట అధ్యక్షుడు పవనసుత్తరాజు అన్నారు. రోజు సుమారు 200 మందికి భోజనం అందిస్తున్నామని అనూహ్య స్పందన లభిస్తుందని చెప్పారు. మంకమ్మతోట లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ఉదయం అల్పాహారంతో పాటు హరితహారంలో భాగంగా మొక్కలు నాటడం, కుట్టు మిషన్లు పంపిణీ చేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మంకమ్మతోట అధ్యక్షుడు Chennamadhavuni Pavanasuttaraju, Meals on Wheels programme chief coordinator Ravikanti Krishna Kishore, ప్రధాన కార్యదర్శి జిల్లా కృష్ణమూర్తి, ఇక సహాయ కార్యదర్శులు పాత విశ్వనాథం, శంకరయ్య, నవీన్ కుమార్, లక్ష్మి, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ మంకమ్మతోట సౌజన్యంతో మేము గత 109 రోజులుగా నిరాఘాటకంగా ఈ యొక్క సివిల్ ఆసుపత్రి ప్రాంగణంలో రోజు 200 మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. ఈరోజు మా Lions Club of Mankammathota lion Shri Mekala Rajanarasaiah, Shrimati Rajani గారుల కుమారుడు చిరంజీవి జయదీప్ గారి జన్మదినం పురస్కరించుకొని వారి ఆర్థిక సాయంతో ఏర్పాటు చేసినటువంటి ఈ అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి మంచి స్పందన వస్తున్నది. రోజు మేము ఈ విధంగా 200 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ విధంగా మా లయన్స్ క్లబ్ ఆఫ్ మంకమ్మతోట ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు మేము నిరాఘాటకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. మేము అన్నదానమే కాకుండా ప్రొద్దున ఉదయము 200 మందికి అల్పాహార వితరణ కూడా ఇదే ప్రాంగణంలో, హాస్పిటల్ ప్రాంగణంలో చేస్తున్నాము.